ఒంగోలు శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మరి కొద్దిసేపట్లో వస్తున్నారు కాబట్టి.
అందరూ సహకరించాలి. మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ రావు గారు మన స్వతంత్ర ఉత్సవాల్లో పాల్గొనడానికి ఇచ్చేశారు. దయచేసి ప్రతి ఒక్కరు క్రమశిక్షణ పాటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించవలసింది.
కోరుతున్నాం. ఎడ్యుకేషన్కే ఖర్చు పెడతా ఉన్నారు. దానికోసం యూనిఫామ్స్ అన్నీ మార్చారు, వీళ్ళందరికీ బుక్స్ ఇచ్చారు, వీళ్ళందరికీ స్కూళ్ళు మధ్యాహ్నం భోజనం మంచి భోజనం పెడుతున్నారు. ఎందుకంటే ఒకటే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చదువు ఈరోజు చాలా ఉపయోగం, చదువు అనేది ఈరోజు చాలా అవసరం. కాబట్టి చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చే అందరూ కూడా చదువుకోవాలి. చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. సంపాదిస్తాం, సంపాదించినప్పుడు ఏదో విధంగా ఇబ్బందులు వచ్చినప్పుడు సంపాదన పోద్ది. మన పోయినసారి కోవిడ్ వచ్చినప్పుడు ఎన్నో కంపెనీలు మూతపడ్డాయి. కానీ అలా మొదలుపెట్టి చేయాలంటే చాలా ఇబ్బంది పడతాం. డబ్బు అనేది ఉంటుంది, పోద్ది. కానీ చదువు అనేది, విజ్ఞానం అనేది ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటుంది. ఆ విజ్ఞానం కోసం అందరూ కూడా కష్టపడాలి, పిల్లలు కూడా బాగా చదువుకోవాలి. మీరు చదువుకొని మీ తల్లిదండ్రులను కానీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు కూడా రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ చక్కని ప్రోగ్రాం పెట్టారు, మమ్మల్ని కూడా ఆహ్వానించి రేపు పీవీఆర్ మీరు పెట్టే ప్రోగ్రాంకు కూడా తప్పకుండా కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఎవరిని పిలుద్దాం, ఏం చేద్దాం, మీ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటే దాని తగ్గట్టుగా అందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి మరోసారి తెలియజేస్తూ ప్రిన్సిపాల్ గారు రాజలక్ష్మి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉండే ఉపాధ్యాయులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికి వచ్చిన పెద్దలంతా వచ్చారు. ఎందుకంటే పేర్లు చెప్పలేదు అనుకోవద్దు, అందరూ ప్రముఖులు, పెద్దవాళ్ళు అంతా కూడా ఏడే ఉన్నారు కాబట్టి ఒక పేరు మిస్ అయినా ఇంకో పేరు వాళ్ళు ఫీల్ అవుతారు నా పేరు చెప్పలేదని. అందుకని అందరు పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you. ఆలోచనతోటి సమాజం కోసం చేశారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా తరంతరం గుర్తుపెట్టుకుంటేనే వాళ్ళకు కూడా సంతోషం ఉంటుంది. ఇంత ప్రాపర్టీలు ఇచ్చి వాళ్ళు ఏదో విధంగా ఆ రోజు ఉండే తోడ్పాటు చేయటం వల్లే ఈరోజు అక్కడ గ్రౌండ్ స్కూల్ కానీ ఇక్కడ కానీ ఇంతమంది విద్యార్థులు చదువుకోవటానికి కూడా మూల కారణం వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా ఎడ్యుకేషన్ది ఇందాక మా ఆడపిల్లలు చూస్తున్నా, అందరూ కొంతమంది దండం పెడతారు, కొంతమంది నవ్వుతారు, కొంతమంది పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు వాళ్ళ యూనిఫామ్ చూడండి, ప్రైవేట్ స్కూల్స్కి పోతా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్కి వచ్చేటప్పుడు ఫీలింగ్ ఉండేది, ఇదివరకు మా స్కూల్ బ్యాగ్ మాది బాగలేదు, మా షూ బాగలేదు, వాళ్ళు చూడు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారని ఆ ఫీలింగ్ అనేది ఈరోజు ఈ ప్రభుత్వంలో లోకేష్ గారు చాలా సంతోషం. ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ నుంచి యంగర్ జనరేషన్ వరకు పెద్దలంతా కూడా ఇక్కడికి రావటం, అదేవిధంగా పాత రోజులు గుర్తు తెచ్చుకుంటూ ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా పిలిచినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆరిక ప్రతాప్ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి సభాధ్యక్షులుగా ఎంతో చక్కగా అందరం కూడా రేపు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోవాలి, అందరూ కూడా విద్యార్థులు అప్పుడు చదివిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళందరినీ కూడా పిలిచి ఒకసారి గెట్ టుగెదర్గా ఒక మంచి కార్యక్రమం పెట్టాలని ఏదైతే సంకల్పం ఉందో అది తప్పకుండా సక్సెస్ అవ్వాలని, తప్పకుండా మీరు అడుగు అడిగినట్టు లోకేష్ గారు ఆ టైంలో ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా అవసరాన్ని బట్టి మనం చేద్దాం, తప్పకుండా మీలో ఒకరిగా భాగస్వాములు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు హనుమంతరావు గారు ఆయన తొంభై ఐదు సంవత్సరాలు ఎంతోమందిని పిల్లల్ని కూడా తీర్చిదిద్ది ఈరోజు ఓపిక చేసుకొని ఆ స్టూడెంట్స్ని ఒకసారి చూడాలి. ఈరోజు ఎంతోమంది ఈరోజు రాజకీయ నాయకులు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, అదేవిధంగా సినిమా ప్రొడ్యూసర్స్ అయ్యారు, కొంతమంది టీచర్స్ అయ్యారు, అన్ని రంగాల్లో పోలీసులు అయి ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా ఏదో ఒక స్థానంలో ఆయన శిష్యులు ఉన్నారు. ఇవాళ ఎవరు వస్తారు, ఎవరిని పలకరిద్దామనే ఉద్దేశంతో ఆయన ఓపిక చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి అందరిలో ఒక ఆదర్శంగా నిలిచిన హనుమంతరావు గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఓసారి మనం గుర్తు తెచ్చుకునేటప్పుడు మనం అందరం కూడా ఎక్కడెక్కడో ఉంటాం. అప్పుడు చిన్నప్పుడు ఇందాక కొంతమంది ఏమో గోడ దూకి వస్తున్నానని చెప్పారు, కొంతమంది ఏమో క్యారేజ్ తీసుకొని నిక్కరేసుకొని వచ్చారని చెప్పి కొంతమంది చెప్పారు. ఇవన్నీ ఎన్నున్నా మనం అంతా కూడా ఈరోజు ఒక మంచి లైఫ్లో, ఒక డిసిప్లైన్ మేనర్లో, ఒక సంఘ సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవటం అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది.
ఎందుకంటే ఆ రోజు చెప్పిన పాఠాలు కానీ, ఆ రోజు మనం చేసిన డిసిప్లైన్లో కానీ, ఈరోజు ఎంతోమంది పది మందికి ఆదర్శం కావాలంటే చాలా కష్టం. ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయనేది మీకు అందరికీ కూడా తెలుసు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం పది మందికి ఉపయోగపడాలి, పది మందికి మనం సేవ చేయాలి అనేది రావటం అనేది కూడా చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. అలాంటి వాళ్ళలో ఈరోజు చాలామంది ఉన్నారు. అవన్నీ కూడా చేద్దాం. నాది ఈరోజే నేను చూసా, ఇందాక మా మేయర్తో కూడా చెప్తా ఉన్నా, యంగర్ జనరేషన్ పిల్లలకు కూడా తెలియదు ఏంటంటే మేము పీవీఆర్ స్కూల్లో చదువుకున్నాం అంటారు. పీవీఆర్ ఎవరు, ఆయన త్యాగం చేసి రంగారావు గారు ఆ రోజు సొసైటీ కోసం.
ఇక్కడ నేను ఇక్కడికి వచ్చి అన్నీ గుర్తొస్తూ ఉంటాయి గతమంతా కూడా. కమ్మపాలెం నుంచి కాకి నిక్కరు వైట్ షర్ట్ వేసుకొని సంచి తగిలించుకొని క్యారేజ్ తీసుకొని వచ్చి ఇక్కడికి చదువుకున్నది. అలాగే ఇక్కడ మాస్టర్లు మాకు నేర్పించినటువంటి చదువుతో పాటు విజ్ఞానంతో పాటుగా సామాజిక బాధ్యత ఇవన్నీ కూడా మాకు నేర్పించి సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దినటువంటి గురువులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసినటువంటి బాధ్యత నాకు ఎంతైనా ఉంది. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టుగా చైర్మన్గా ఉన్నప్పుడు సైక్లోన్ సందర్భంగా షెడ్స్ పడిపోయినాయి. అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, దేవినేని రమణ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆ టైంలో హెడ్ మాస్టర్ గారు వచ్చి ఇది పరిస్థితి, నువ్వు వచ్చి చూడాలి శ్రీని అని పిలిస్తే వచ్చి చూసిన తర్వాత నేరుగా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి, సార్ ఇది మా స్కూల్ పరిస్థితి, నేను చదువుకున్న స్కూల్ సార్, మా మున్సిపాలిటీలో సరైనటువంటి సఫిషియెంట్గా నిధులు లేవు, మీరు కొంత గ్రాంట్ ఇస్తే మేము కొంత మున్సిపాలిటీ నుంచి కూడా పెట్టి ఆ రెండు స్కూల్ బిల్డింగ్స్ అత్యవసరంగా నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్తే, ఆయన స్వయంగా ఎడ్యుకేషన్ మినిస్టర్కి చెప్తే వెళ్ళి కలిశాను. ఆయన్ని కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం ఫొటోస్ అన్ని చూపించిన తర్వాత ఎంత కావాలని అడిగారు. సార్ ఒక ఫార్టీ ల్యాక్స్ కావాలి సార్ అని చెప్పారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రిలీజ్ చేస్తున్నాం సీఎం గారు చెప్పారు, మిగతా ఫిఫ్టీన్ ల్యాక్స్ మీరు మున్సిపాలిటీ నుంచి మీట్ అవ్వండి, విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ మీకు గనక అమౌంట్ రిలీజ్ కాకపోతే మళ్ళీ వచ్చి కనిపించండి ఖచ్చితంగా, ఈ లోపల మీకు అమౌంట్ వచ్చేస్తుందని చెప్పారు. అంటే అంత డిసిప్లిన్డ్గా ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన విషయం కూడా మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనం చదువుకున్నామని మనకి ఎంత బాధ్యత ఉందో స్కూల్కి అవసరమైన దాన్ని ఆయన అంతే బాధ్యతగా ఇక్కడ రెండు స్కూల్ బిల్డింగ్.